నమస్తే, welcome to three T T V news.
విజయాలు సాధించలేకపోయినా లేదా వైఫల్యం చెందిన అనేది మనం చెక్ చేసుకొని మనం రేపు విజయం సాధించడం కోసం ఏం చేస్తే బాగుంటుంది అనేది ఎప్పటికప్పుడు మనం ఒక కార్యాచరణ రూపొందించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయాలు అంటే మామూలు విషయం కాదు. రాజ్యాంగంలో రాసుకున్నది లేదా ఎలక్షన్ కమిషన్ మన ముందు పెట్టేది ఒకటైతే జరిగేది దానికి పూర్తి వ్యతిరేకంగా దానికి భిన్నంగా జరుగుతుంటుంది. ఈరోజు ఎలక్షన్లు అంటే డబ్బుతో ముడిపడి ఉన్నదని చెప్పి చాలామంది మాట్లాడుతుంటారు. డబ్బుతో ముడిపడి ఉన్న విషయం మనకు తెలుసు. డబ్బే కాదు, కులంతో ముడిపడి ఉన్న విషయం కూడా మనకు అందరికీ తెలుసు. కులము డబ్బు ఎవరి చేతుల్లో ఎవరి చేతుల్లోనైతే ఉంటుందో వాళ్ళే ఎన్నికల్లో పోటీ చేసి గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది చరిత్రలో దేశవ్యాప్తంగా మనకు అవి కనపడుతుంటాయి. అయితే అయితే డబ్బుతో సంబంధం లేకుండా గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు, కులంతో సంబంధం లేకుండా గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు, అంటే కుల బలంతో సంబంధం లేకుండా గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా మనం స్ఫూర్తిగా తీసుకుందాం. వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భాలలో ఎట్లా గెలిచిండ్రు అనేది మనం స్ఫూర్తిగా తీసుకొని ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ప్రతి ఎన్నికలు, నేను చాలా ఎన్నికలు స్టడీ చేస్తూ వచ్చిన మిత్రులారా, ఎన్నికలు సాధారణ స్థితిలో జరిగినప్పుడు కుల బలము డబ్బు బలంతో ఎన్నికలు పోటీ చేసి గెలుస్తారు. ఎన్నికలు ఉద్యమ క్రమంలో ప్రజా ఉద్యమాలు బలంగా జరిగే సందర్భంలో ఎన్నికలు వస్తే పేదోళ్ళు కూడా ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్ళు, వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎన్నికలు పోటీ చేసి గెలిచిన చరిత్రలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం గంగాధర్ సారు మనందరి పక్షాన మనందరి ప్రతినిధిగా గెలిచి నిలబడాలంటే మనం ఈ సమావేశాలు పెట్టుకోవడం ఒకటే కాదు, బలమైన సామాజిక ఉద్యమాన్ని నిర్మించాలి. బలమైన సామాజిక ఉద్యమాన్ని నిర్మించి ఆ ఉద్యమం ద్వారా మనం ప్రజల్లోకి పోయినప్పుడు, ఉద్యమం ద్వారా మనం ప్రజల్ని ఒప్పించగలిగినప్పుడు, మెప్పించగలిగినప్పుడు వాళ్ళందరూ కూడా మనల్ని ఆదరించి సార్కు ఓట్లేసి గెలిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మన కార్యాచరణ రూపొందించుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అది కాకుండా సాధారణంగా ఎన్నికలు గెలవడం సాధ్యం కాదు. కాబట్టి మనకున్న ఈ తక్కువ సమయంలో మనకున్న ఈ తక్కువ సమయంలో ఖచ్చితంగా అందరం రేపటి నుండి పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయ్యి ఫుల్ టైం పనిచేయడం కోసం నిర్ణయించుకొని ఎవరి ఏరియాల వాళ్ళు ఎవరికి ఎక్కడ పరిచయాలు ఉంటే ఆ పరిచయాల ఆధారంగా ఎక్కడికక్కడ మన పరిచయాలు ఇంకా పెంచుకుంటూ person to person person to person ఇంకా పెంచుకుంటూ మనం అందరం విస్తృతంగా పనిచేయగలిగితే ఆ జనాల్లో చర్చగా పోతుంది. ఆ చర్చ మనల్ని ఆమోదించే దిశగా ముందుకు వస్తుంది. అప్పుడు మనం ఓట్లు వేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందరికీ మనం విజ్ఞప్తి చేస్తాం, రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మా కులానికి సంబంధించిన ఒక విద్యావేత్త, ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా జాబ్ చేసి ఉద్యోగానికి రాజీనామా చేసి మా కోసం ప్రజల్లోకి వస్తున్నారు. ఒక్కసారి ఆదరించ ఆదరించండి, మన్నించండి, ఓటేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్తాం, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్తాం. ఇప్పటిదాకా గెలిచిన వాళ్ళందరూ కూడా రెడ్లు అత్య అత్యధిక స్థాయిలో ఉన్నారు, వెలమలు రెండో స్థాయిలో, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వెలమలు రెండో స్థానంలో ఉన్నారు, కమ్మలు మూడో స్థానంలో ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా గెలిచేది మూడు మూడు కులాల వాళ్ళే, పోటీ చేసేది వాళ్ళే, గెలిచేది వాళ్ళే, డబ్బు ఖర్చు పెట్టేది వాళ్ళే, సంపాదించుకునేది వాళ్ళే. సంపాదించుకుంటే మనకు అభ్యంతరం లేదు, కానీ దోచుకుంటారు.
కానీ ఇప్పటి మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటిదాకా మేము రెడ్లకు ఓట్లు వేసినాం, వెలమలకు ఓట్లు వేసినాం, కమ్మవాళ్ళకు ఓట్లు వేసినాం, మిగతా బీసీలకు ఓట్లు వేసినాం, ఎస్సీలలో మాలమాదిగలకు ఓట్లు వేసినాం, ఎస్టీలకు కూడా ఓట్లు వేసినాం, అందరినీ గెలిపించినాం ఇంతకాలం. ఈ ఒక్కసారి మీరు అందరు కలిసి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి విజ్ఞప్తి చేద్దాం. ఇంతకాలం అందరిని అందరికి ఓట్లేసి గెలిపిస్తూ వచ్చినాం. ఈ ఒక్కసారి మమ్మల్ని గెలిపించండి, మీరు అందరు కలిసి మమ్మల్ని గెలిపించండి, మా అభ్యర్థిని గెలిపించండి, మా అభ్యర్థి వైపు ఒకసారి చూడండి, మమ్మల్ని కూడా మీరు భాగం చేసుకోండి అని చెప్పినప్పుడు ఎదుటి వాళ్ళు కూడా విని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా మనం అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్తూ, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే ఇంకొక విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రిఫరెన్షియల్ ఓట్లు ఉంటాయి, ప్రిఫరెన్షియల్ ఓట్లు ఉంటాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇట్లా ఉంటాయి. కాబట్టి సందర్భం వస్తే ఇంకొక అభ్యర్థితో మనం ఒక అండర్స్టాండింగ్కి వచ్చి, మీరు ఫస్ట్ ఓటు మీకు వేయించుకో వేయించుకోండి, రెండో ఓటు మాకేయండి అని వాళ్ళతో మాట్లాడి, మా ఓటు మేము వేసుకుంటాం, రెండో ఓటు మీకు వేస్తాం అని చెప్పి అట్లా కూడా మనం మాట్లాడుకుంటే ఉమ్మడిగా ఎక్కువ ఓట్లు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా కూడా మనం మాట్లాడుకుందాం, ఆ దిశగా కూడా మనం మాట్లాడుకుందాం. కానీ నేను ముందే నా పరిచయంలో చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమం తొంభై ఆరులో స్టార్ట్ అయినప్పుడు, తొంభై నాలుగులో స్టార్ట్ అయింది మిత్రులారా. తొంభై నాలుగులో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ప్రధాన ఎజెండా తెలంగాణలో బహుజన రాజ్య నినాదంతో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. మనం అందరం కూడా తెలంగాణ ఉద్యమంలో ఎవరి స్థాయిలో వాళ్ళం, మనం ఎక్కడుంటే అక్కడ ఎంత వీలైతే అంత మనం పనిచేస్తూ వచ్చినాం. ఆ ఉద్యమంలో భాగమైన ఉద్యమానికి నాయకత్వం వహించిన, ఉద్యమాన్ని ఉద్యమ కార్యక్రమాలు నిర్-, నిర్వహించినాం. మనందరి పోరాటాల ఫలితంగా, మనందరి త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎజెండాతోనైతే మనం తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినామో అది నెరవేరలేదు, మరింత సంక్లిష్టంగా మారింది.